బ్రేకింగ్ న్యూస్, తల్లికి వందనం అమలుపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే చాలామంది ఖాతాలో అయితే జమ కావడం జరిగింది, మరి కొంతమందికి అయితే జమ కాలేదు. మరి ఆ వివరాలు అనేది పూర్తిగా తెలుసుకోండి, స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మీరు చూడొచ్చు, మరి తల్లికి వందనం పథకాలు డబ్బులు జమ, అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నారు. మరి ఈ స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం డబ్బులనైతే బ్యాంక్ అకౌంట్లో జమ చేసేసింది. గురువారం బ్యాంకులకు డబ్బులు చేరగా అర్ధరా అర్ధరాత్రి నుంచి లబ్ధిదారుల బ్యాంకుల ఖాతా ఖాతాలో వారు జమ చేయడం అయితే జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం ఇక్కడ చూసినట్లయితే ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లులు సంరక్షకులకు ఈ యొక్క డబ్బులను అయితే చెల్లిస్తున్నారు. మరి ఈ యొక్క మేరకు ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి కూడా చూసినట్లయితే పదిహేను వేల రూపాయలు చొప్పున విడుదల చేయగా, మరి అందులో రెండు వేల రూపాయలు మినహాయించి పదమూడు వేల రూపాయలు తల్లికి వందనం పథకం కింద అయితే మరి లబ్ధిదారుల బ్యాంకులో వేయడం జరిగింది. మిగిలిన రెండు వేల రూపాయలు ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం కలెక్టర్ల ఖాతాలకైతే జమ చేస్తుంది ప్రభుత్వం. అయితే ఇప్పటికీ మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, మాకు ఇంకా జమ కాలేదు అని. మరోవైపు తల్లికి వందనం పథకం డబ్బులు జమ అయిందా లేదా అని కూడా మనం స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి ఈ మేరకు ప్రభుత్వం వెబ్సైట్ ఏదైతే ఉందో అది అందుబాటులో ఉంచింది. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి పథకం అనే ఆప్షన్, మరి ఈ యొక్క ఆప్షన్ అనేది తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ యొక్క పథకం అనే ఆప్షన్ దగ్గర తల్లికి వందనం ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని సెలెక్ట్ చేసి ఆధార్ నంబరు, మరి అదేవిధంగా క్యాప్చాను ఎంటర్ చేసిన తర్వాత మరి గెట్ ఓటీపీ అనేది ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే లింక్ లింక్ చేసిన మొబైల్ అయితే నంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సబ్మిట్ చేస్తే తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. అంతేకాదు, గ్రామ వార్డు సచివాలయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అర్హులా కాదా అనేది డైరెక్ట్గా మరి నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళైతే మీరు తెలుసుకోవచ్చు. ఆ జాబితాలో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు కారు అనేది కూడా మనం చెక్ చేసుకున్న ఫెసిలిటీ అనేది మనకి ప్రభుత్వం కల్పించింది. అయితే ఇంకొక విషయం, అర్హత ఉండి కూడా డబ్బులు కనుక జమ కాకపోతే మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి మా మాకు ఇంకా అమౌంట్ అనేది పడలేదు, ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేయండి అంటే వాళ్ళు పూర్తి వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా మరి అవైనా ఫిర్యాదులు ఉంటే కనుక స్వీకరిస్తారు ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే అనర్హులుగా తేలిన మరికొందరు లబ్ధిదారులకు సంబంధించి హౌస్ హోల్డ్ డేటా అయితే లేదు. మరి ఈ మేరకు ఆ తప్పుల్ని సరిచేసి డబ్బుల్ని అయితే జమ చేస్తారు. తల్లికి వందన పథకానికి సంబంధించి ఫిర్యాదుల్ని జూన్ పన్నెండు నుంచి ఇరవై వరకు కూడా స్వీకరిస్తారు. అందులో భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళి క్లియర్గా మీ యొక్క డీటెయిల్స్ అనేది చెప్పినట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ చేస్తారు.